వినుకొండ నియోజకవర్గంలో వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు ప్రచారంలో భాగంగా మాట్లాడుతూ పేదలందరి సంక్షేమం కోరే పేదల పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అని, బడుగు బలహీన వర్గాల పార్టీ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని కోరారు.
అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ గారు బాలు నాయకు, రాంబాబు నాయక్ రాంబాబు నాయక్ రాంబాబు నాయక్ గారు, అదేవిధంగా మన జెడ్పీటీసీ భీమిలిబాయి గారు, ఎంపీపీ గురవయ్య, అదేవిధంగా మన పార్టీ కన్వీనర్ గారు రాజీ గారు, ఎంపీటీసీ మా వెంకయ్య గారు, అట్లాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నాను. మీరందరూ కూడా ఈరోజు గత ప్రభుత్వాలు చూశారు, మన ప్రభుత్వం చూశారు. మన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి మరోవైపు, అవన్నీ కూడా ఇవాళ సంక్షేమం అంటే దాదాపుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్లు సంక్షేమానికి ఖర్చు పెట్టారు. మరి సంక్షేమం అంటే అమ్మఒడి కావచ్చు, డ్వాక్రా గ్రూపులకి ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, అదేవిధంగా పేదవాళ్ళ బిడ్డలకి ఆర్థికంగా వెసులుబాటు కల్పించే దానికోసం పేదవాళ్ళ బిడ్డ ప్రతి ఒక్కరు కూడా చదువుకుంటే ఆ పేదరికం నుంచి పూర్తి స్థాయిలో పరిష్కారం జరిగిద్దని పేదలకి అమ్మఒడి పథకం ఏర్పాటు చేశాడు. అమ్మఒడి పథకంలో దాంతో పాటు ఆ బిడ్డకి యూనిఫామ్ ఇచ్చాడు, ఆ బిడ్డకి బూట్లు ఇచ్చాడు, ఆ బిడ్డకి టై ఇచ్చాడు, బెల్ట్ ఇచ్చాడు, అదే విధంగా బ్యాగ్ ఇచ్చాడు, బ్యాగ్ లో బుక్స్ ఇచ్చాడు, ట్యాబ్ ఇచ్చాడు. ఇవన్నీ ఇచ్చి మధ్యాహ్నం జగనన్న గోరుముద్ద అని ఏర్పాటు చేశాడు. ఇవన్నీ కూడా ఆర్థికంగా మనం చదివించుకోలేని శక్తి లేనటువంటి వాళ్ళకి శక్తి వచ్చే విధంగా, అంటే ఆర్థిక బలం చేకూరే విధంగా అమ్మఒడి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇవ్వచ్చు కదా, ఇవాళ నేను కూడా ఇస్తానని చెప్తాడు.
అవకాశం ఇస్తారని గౌరవ ముఖ్యమంత్రి గారు సంక్షేమం అభివృద్ధి మీ అందరికీ తెలుసు. ఇటువైపు సచివాలయం, అటువైపు రైతు భరోసా కేంద్రం, అటువైపు హెల్త్ సెంటరు, ఇవన్నీ నిర్మాణం చేసి మరి అదేవిధంగా ప్రతి కుటుంబానికి సంక్షేమం అందించి అమ్మఒడి కావచ్చు, ఆసరా కావచ్చు, చేయూత కావచ్చు, ఈబీసీ నేస్తం కావచ్చు, కాపు నేస్తం కావచ్చు, అదేవిధంగా వసతి దీవెన కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, ఇవన్నీ మన ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారు ఒక్క అర్ధ రూపాయి ఏ అవ్వతాతకైనా, ఏ ఒక్క కుటుంబానికైనా బ్యాంక్ అకౌంట్లో సంక్షేమాలు ఏదైనా ఒక్క రూపాయి ఇచ్చాడా అని అడుగుతూ ఉన్నాను. లాస్ట్లో పసుపు అన్నాడు, కుంకుమ అన్నాడు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నాడు. ఒక్కసారి ఆ పసుపు కుంకుమ రాశారు ఆయనకి, అది అది కొందరికే ఇచ్చాడు, అందరికీ ఇవ్వల. ఇవాళ అందరికీ సంక్షేమం అందరికీ అందిస్తున్న ప్రభుత్వం మన ప్రభుత్వం అని మనం ఈరోజు మీరు ఒక్కటే ఆలోచించండి. ఇవన్నీ కనిపిస్తున్నాయి. సంక్షేమం రెండు లక్షల డెబ్బై వేల కోట్లు సంక్షేమం ఇచ్చాం. అలాగే రైతు భరోసా కేంద్రం కనపడతా ఉంది. అలాగే రైతు భరోసా కేంద్రంతో పాటు గ్రామ పరిపాలనా కేంద్రం కనపడతా ఉంది. ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమంలో భాగమే. మేము.